దీన్ని ఏమంటారమ్మా? కొంతమంది ఏమని పిలుస్తారు దీన్ని?
ఎన్నండి.
వెన్ను. వెన్ను, వెన్ను. ఆహా, ఎన్ను అంటారు. ఇంకో పేరు ఏమైనా ఉందా?
ఇంకేం పేరు ఉండదండి.
ఓన్లీ ఎన్నే.
ఎన్నే.
ఎన్నే అంటారా? ఆహా. ఏంటిది? ఎన్ను తీత.
అమ్మా మీరు తీసేది బేర్ కంపెనీది సీడ్ది, కొద్దిగా టైట్గా ఉంటాయి. చిన్న మొక్కలు వదిలేయండి, రౌండ్ ఉండలు ఉంటేనే పేకండి. మీరు చిన్న మొక్కలు చీలితే మాత్రం అది క్రాసింగ్ అయిపోతుంది. సెల్ఫ్ క్రాసింగ్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది మనకి. కటింగ్లు అవ్వకుండా మొక్క ఆకు రాకుండా లాగాల, అర్థమవుతుందా? జాగ్రత్తగా చేయండి అమ్మా. 7 సార్లు ఆడయ్యే, 8వ సార్లు మగదే. మీకు అర్థం కాకపోతే నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇట్లా పట్టుకోండి రెండు ఆకుల్ని. మూడు ఆకుల కింద సపోర్ట్ ఉండాలి. ఇక్కడ మనకి ఇక్కడ వచ్చింది పొట్ట, మనకి ఏడు వస్తుంది. 7 నుంచి 3 ఆకులు మ్యాక్సిమం ఉండాలి. ఆ 3 ఆకులు ఉంటేనే ఆ చెట్టుకి బలం. అర్థమైందా? ఇట్లా తీయండి, టైట్గా వచ్చినా కానీ కటింగ్ అవ్వకుండా ఇలా రావాలి. అర్థమవుతుందా? మీరు తీసే దాన్ని బట్టే మొక్కకు బలంగా ఉంటుంది. ఇంకెదిగి ఆ రకంగా తీస్తే చాలు.